హాయ్, హలో, ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఒక అవేర్నెస్ వీడియో అనమాట. నాకు ఒకళ్ళు ఫోన్ చేయడం జరిగింది. అతను మోసపోయాడు. మోసపోయిన తర్వాతే మనకు ఫోన్ చేశాడు. అది ఎక్కడ, ఎవరు, ఏ రకంగా మోసం పోయారు అనేది మీతో షేర్ చేసుకుంటా. దానికన్నా ముఖ్యమైన చిన్న విషయం ఏమంటే ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కదండి, thank you thank you so much. అట్లాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మరింత మందికి చేరువవడానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్దాం. అతని భార్యకి డెబ్బై ఐదు శాతం పర్సంటేజ్ ఉంది, హ్యాండిక్యాప్ పర్సను. తను ప్యారలైజ్ అయ్యి మంచంలో ఉందన్నమాట. డెబ్బై ఐదు శాతం ఉంటే మీకు పదహైదు వేల రూపాయల పెన్షన్ రాదండి. మీకు నాకు తెలిసిన వాళ్ళు డిఎంహెచ్ఓ ఆఫీసులో ఉన్నారు. మామూలుగా అయితే పదివేలు తీసుకుంటారు. మీకు ఒక్క నెలలోనే పదహైదు వేలు ప్రతి నెల వస్తాయి కదా. మీరు ఐదు వేల రూపాయలు మేడం గారికి ఇస్తే మీకు పదహైదు పదహైదు వేల రూపాయల పెన్షన్ వచ్చేటట్టుగా చేస్తాను. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్కి పదహైదు వేలు ఇవ్వరు కదా, ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఉండేటట్లు నేను వేపిస్తాను. నేను అక్కడే పని చేస్తాను మేడం గారి దగ్గర, నాకు ఒక ఐదు వేలు ఇవ్వండి, నేను చేసి పెడతాను అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, అతను లేదు అని కూడా చెప్పినాడంట. లేదు, నా దగ్గర మేము బాగా పేదవాళ్ళము, ఐదు వేలు లేదు బ్రదర్ అని అంటే, ప్రస్తుతానికి మీరు ఒక రెండు వేలైనా ఇవ్వండి, అక్కడ మేడం గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మా నా పేరు చెప్ చెప్పగాకండి. చూడండి ఇక్కడ ఎట్లా ట్విస్ట్ ఉందో, డబ్బులు తీసుకొని అతని పేరు చెప్పగాకండి అన్నారు. మన దివ్యాంగులు ఎంత ఈజీగా మోసపోతున్నాం ఫ్రెండ్స్. అతను సరేలే అని చెప్పేసి, మరి ఎట్లాగా మేడం అంటే నేను చెప్తాను, నేను మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను మేడంతో మాట్లాడతాను, ఎవరంటే వాళ్ళు చెప్తే మేడం గారు కోప్పడతారు, కాబట్టి మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేస్తాను మేడం గారికి, నాకైతే డబ్బులు ఇచ్చేయండి అని ఐదు వేల్లో రెండు వేలు తీసుకున్నారు. పని అయిపోయింది. ఫస్టే ఐదు వేలు ఇచ్చేయమన్నాడంట. లేదు కుదరదు, మా దగ్గర రెండు వేలే ఉన్నాయి అంటే సరే ఆ రెండు వేలు ఇచ్చేయండి అని చెప్పి రెండు వేలు తీసుకున్నాడు. వీళ్ళని అక్కడికి పంపించారు. అయితే అక్కడేం జరిగిందంటే మేడం గారు మళ్ళీ అంతా టెస్టులు చేసి, బాబు నీకు ఎయిటీ ఫైవ్ వేయడానికి కుదరదు, నీకు ఇంతే పర్సంటేజ్ ఉంది కాబట్టి ఇంతవరకే వేయగలుగుతాము, డిజేబుల్ పర్సంటేజ్ ఇట్లాగే అంత పరీక్షలు చేసిన తర్వాత సెవెంటీ ఫైవ్ వేసింది. ఇదేంది అని ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ తంది. మేడం గారండి ఇట్లాగా డబ్బులు తీసుకుని ఇట్లా ఏందయ్యా మీకు కొంచెమైనా పని చేస్తుందా తల, అట్లాగ ఎవరైనా చేస్తారా, మీరు అట్లా డబ్బులు ఇచ్చారు, మీరు మోసపోయినట్టే, మీరు మోసపోయారు, అదేదో మీరు బయటికి వెళ్ళి చూసుకోండి, మేమైతే వేయడానికి కుదరదు, మేము ఏ లంచాలు తీసుకోలేము, అట్లాంటి వాళ్ళ మీరు మాటలు మీరు నమ్మగాకండి అని మేడం గారు చెప్పి వీళ్ళని పంపించేసింది. ఈ పర్సన్ మీకు తెలిసిన వాళ్ళ కాదా అని నాకు ఫోన్ చేసినప్పుడు నేను అడిగాను, మేడం మా వీధిలోనే ఉంటారు, తెలిసిన అతనే కాబట్టి నేను వాళ్ళకి నమ్మి డబ్బులు ఇచ్చాను అని. సరే అయితే మీరు ఒక పని చేయండి, వాళ్ళ ఇంటికే వెళ్ళండి, వెళ్ళి మీ డబ్బులు మీరు తీసుకోండి, రెండు వేలైనా ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పాను అనమాట. నేను ఫోన్లోనే చెప్పాను. చెప్తే అతను స్విచ్ ఆఫ్ అంట. ఆ మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తే ఇంటి దాకా దేనికి ఫోన్లే చేద్దామని ఫోన్లు చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏం బాబు ఇట్లాగా మా డబ్బులు తీసుకుని మేడం ఏమో నన్ను అరిచిందంటే, ఎవరైనా మేడంతో అట్లా చెప్తారా ఏంటి, ఆ నేనుంటే ఏపిచ్చుండే వాళ్ళని మీరు అట్లా చేశారు, మీ పరిస్థితి మీరే గబ్బు పట్టించుకున్నారు, అంతా ఇది చేసేసినారని రివర్స్ అతని మీదే అరిశాడంట. ఏంది అట్లా కంట నవ్వు, నువ్వు పని చేయకపోగా నా రెండు వేలు నాకు ఇవ్వాలి కదా అని అంటే, ఏం చేస్తావో చేసుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో, మన మా వికలాంగుల సంఘాల వాళ్ళు ఉండారు వాళ్ళకి చెప్తామంటే ఆ చెప్పుకోపో అని కూడా చెప్పినారంట. ఇటు చేసిన వాళ్ళకి ఏం చెప్తామండి? ఈ మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం, మోసం చేసేవాడు ఉన్నంత కాలం మోసపోతూనే ఉంటారు. ఆశ కదండి ఎవరికైనా పెడతామంటే, అయ్యో మనకు పదహైదు వేల రూపాయలు వస్తాయి కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ ఉంది, ఇంకొక టెన్ పర్సెంట్ కోసం ఐదు వేలు అడిగారు అని ఇతను ఆశ కలిగి చేపిస్తాడేమోలే. ఆ దొంగ బోగస్ అయితే కాదు కదా, రియల్ గా కూడా ఈ హ్యాండిక్యాప్ పర్సనే సెవెంటీ ఫైవ్ ఉంది, ఆ మంచంలోనే ఉంది, పదహైదు వేల రూపాయలకి ఎలిజిబుల్ అవుతుంది అనుకునే దీనిలో వీళ్ళు డబ్బులు ఇవ్వడం జరిగింది. వాడేం చేశాడు, పక్కా ఫ్రాడ్ కాబట్టి అట్లా చేశాడు. ఇంకా లాభం లేదు, ఇంటికాడికి వెళ్ళమని చెప్పినాను అనమాట. ఇంటికాడికి వెళ్తే వాళ్ళ నాన్న చెప్పినాడంట, వాడు ఒక తాగుబోతు, వాడికి మాకు సంబంధం లేదు, కన్న తండ్రిని నా దగ్గరే వాడు ఐదు వేలు తీసుకొని చేపించినాడు బాబు, వాడిని మీరెట్ట నమ్మారో మీరు మీరు చూసుకోపోండి, మా ఇంటి దాకా రాగాకండి అని చెప్పి ఏ ఈయన్నే రివర్స్ లో అరిసి తిట్టి పంపించేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, మన దివ్యాంగులకి పది రూపాయలైనా చాలా కష్టం కదా. చాలా కష్టపడి నెలకొకసారి పెన్షన్ వస్తే అది తీసుకొని బతకడం చాలా కష్టంగా ఉన్న ఈ రోజుల్లో అతను చూడండి ఎట్లాగా మోసం చేయగలిగి ఈజీగా మోసం చేయగలిగాడు. ఇప్పుడు సదరన్ సర్టిఫికెట్లు, ఒక విషయం నేను ఈ వీడియో చేయడానికి అవేర్నెస్ కోసమే ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంది పెన్షన్లు తీసేసి నోటీసులు ఇచ్చి ఇలాంటి గందరగోళ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఇలాంటి మోసం చేసే వాళ్ళు పుట్టుకొస్తానే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తారనమాట. కాబట్టి బీ కేర్ఫుల్. ఎవరే గాని మీరు మీ నిజమైన దివ్యాంగులు మీ సచివాలయం ద్వారాగా మీరు నోటీసులు, అప్పీలు అవన్నీ చేసి కష్టపడి మనల్ని మనము ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మేము రియల్ గా పోలియో వాళ్ళము, ఆర్థో వాళ్ళము, నిజమైన దివ్యాంగులు కాబట్టి మనం ఫైట్ చేసి మన హక్కుల్ని, మన దీన్ని, మన పర్సంటేజ్ ని మనమే ఇది చేసుకుంటాం. ఇలాంటి మోసం చేసే వాళ్ళ మాటలు నమ్మవద్దు.
మీకు ఈజీగా నేను ఈ మార్కులు వేపిస్తాను, ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ వేపిస్తాను, మీకు ఇంకా డబ్బులు వచ్చేటట్టు చేస్తాను అని చాలా మంది పుట్టుకొస్తా ఉంటారు. ఎవ్వరిని ఈజీగా నమ్మొద్దు ఫ్రెండ్స్, ఎవ్వరూ నమ్మగాకండి దయచేసి. ఇదిగో మోసం చేసేవాళ్ళు ఈ మారుతోనే పుట్టుకొస్తా ఉంటారు. ఇప్పుడున్న గందరగోళం సిచ్యువేషన్ లో కొన్ని వేల మంది పెన్షన్లు ఇదవి నోటీసులు తీసుకొని ఉన్నారు. గందరగోళం అయిన మైండ్ సెట్ లో ఉన్నాము మన దివ్యాంగులము. కాబట్టి దయచేసి ప్లీజ్ ఈ వీడియో చేయడానికి కారణం అవేర్నెస్ తీసుకురావడానికి, కొంచెం మీరు కూడా మోటివేషన్ అవుతారు, ఓహో ఇట్లా కూడా జరుగుతా ఉన్నాయి కదా అని మీరు తెలుసుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. రాత్రే నాకు ఒక two three days back phone call అయితే వచ్చింది నాకు. ఫోన్ కాల్ వస్తే ఇంకా ఏం జరుగుతుంది ఏమి అని ఫోన్ మాట్లాడుతున్నా. నేనైతే రియల్ గా వీడియో చేసి పెట్టండి అని కూడా చెప్పాను నేను వాళ్ళకి. మీరు ఎట్లా మోసపోయారు ఏమంటే వద్దులే మేడం సోషల్ మీడియాలో పెడితే ఎట్లాగా అని. కాబట్టి వాళ్ళ పేరు నేనేం మెన్షన్ చేయట్లేదు, మోసం చేసిన వాడి పేరు ఫోన్ నెంబరు అన్ని డీటెయిల్స్ పెట్టేస్తాను అని అని చెప్పినాను నేనైతే. వద్దులే మేడం గారండి అని మళ్ళీ ఆయనే చూడు ఎట్లా ఉందో మన దివ్యాంగుల మనసు ఎన్నపూస అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్ మీరందరూ చాలా అవేర్నెస్ గా ఎవ్వరు ఏది చెప్పినా నమ్మొద్దు, ఓకేనా? అదండి విషయము. వీళ్ళు మోసపోయారు పాపం, వాళ్ళకు ఒక్క రూపాయి రికవరీ అవ్వలేదు. అవ్వకపోగా తిట్లు శాపనార్థాలు వాళ్ళందరి చేత డబ్బులు ఇచ్చి కూడా ఇతను చాలా అవమానం పడ్డాడు ఫ్రెండ్స్. కాబట్టి అతనిలాగా మనం ఎవ్వరు ఇట్లా చేసుకోవద్దు, ఓకేనా? Thank you అండి. ఇదండి ఈ రోజు వీడియో. మరొక వీడియోతో నేను నేను మీ ముందుంటాను. Thanks for watching.